హలో అండి. హాయ్. హ్యాపీ సండే అందరికీ. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? షూర్‌గా చెప్పండి. సో, నేనేం చేస్తున్నాను అనేది ఇక్కడ మీతో షేర్ చేస్తా చూడండి. మన చీరల రావందాడి ఎలా ఉంది అనేది. సో, నేను ఇప్పుడు వచ్చేసి ప్యాకింగ్స్ ఇవి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ప్యాకింగ్స్. సండే కదా! సండే అంతా కూడాను ప్యాకింగ్స్ ఉంటాయి మనకి. సో, అంటే చాలామంది అడుగుతున్నారు కదా! నేను చెప్తా. అక్క మీరు అసలకి ప్యాకింగ్స్ ఎలా చేస్తున్నారు అని అడిగారు కదా చాలామంది. వితౌట్ మేకప్ అసలు ఏం భయపడకండి. ఓకే. ఏం లేదు. ఇంకా ఫేస్‌కి ఏమీ అప్లై చేసింది ఏం లేదనమాట. ఇవి వచ్చేసి మీకు నేను చెప్తాను. ఇవి వచ్చేసి ట్రాకింగ్ ఐడీస్ అండి. నేను పంపించేది డీటీడీసీ కాబట్టి నాకు ఇలాంటి ట్రాకింగ్ ఐడీస్ ఇస్తారనమాట. నేను నెక్స్ట్ ఇంకొకటి. ఇవి వచ్చేసి అడ్రస్‌లు. అంటే మీ బిజినెస్‌ని బాగా ఈజీగా చేసుకోవడానికి చెప్తున్నా నేను. ఇంకోటేం కాదు. ఇవి వచ్చేసి అడ్రస్‌లు అనమాట. ఈ అడ్రస్‌లు మనకి కస్టమర్స్ పెడతారు కదా! అవి మనము ప్రింట్ చేపించుకోవాలి. అవి మనం ఒక రోలో పెట్టేసుకొని ప్రింట్ తీపిచ్చుకోవాలన్నమాట. సో, ప్రింట్ తీయించేసుకుంటే ఆహ్, మనకి రాసే పని ఉండదు. చ అంటే రెండు, మూడు, పది లోపు, ఇరవై లోపు వచ్చే వాళ్ళు రాసుకోవచ్చండి. బల్క్‌లో ఒక యాభై, నలభై, ముప్పై అలా వస్తాయి చూసారా? రాయడానికి టైం అయిపోతుంది. అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా రాసుకోవచ్చు. బట్ పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేరు, మనమే రాసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీగా మనకు అసలు టైం ఉండదండి. నాకు అస్సలు టైం ఉండదు. నాకు ఇప్పుడు ఆర్డర్స్ వస్తున్నాయి. ఫోన్ నేను ఛార్జింగ్‌లో పెట్టాననమాట. స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆహ్, ఇంక ఈ మధ్యలో నాకు ఖాళీ దొరికినప్పుడు ఫుడ్ తింటానండి. లేకపోతే ఫుడ్ తినడం కూడా నాకు చాలా లేట్ అయిపోతుంది అసలుకి. సో, ఈ విధంగా ప్యాకింగ్ కవర్స్ ఇగోండి. ఇవి వచ్చేసి ప్యాకింగ్ కవర్స్. ఇవి మనము బల్క్‌లో ఆర్డర్ ఇప్పించుకొని చేసుకోవచ్చు. మనకి ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతాయి. అంటే మీలో చాలామంది గగన్ సౌండ్ తగ్గించు బంగారం. సో, మీలో చాలామంది అసలుకి ఎలా చేస్తా సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు, వీడియో చేసుకున్న సౌండ్ తగ్గించు. సో, కొరియర్ అసలు ఎలా చేస్తుంది, అడ్రసెస్ ఎలాగా, షిప్పింగ్ ఎలా మేనేజ్ చేస్తుంది. సో, షిప్పింగ్ నిజం చెప్పాలంటే ఒక పెద్ద హారిబుల్ సిచ్యువేషన్ అండి. కొన్ని ఏంటి అంటే డీటీడీసీ సర్వీస్ ఉండవు. కొన్ని మనము పోస్ట్‌లో పంపించాల్సి ఉంటుంది. సో, ఇక్కడ హైదరాబాద్ సిటీ కాబట్టి, అదే పల్లెటూరు అనుకోండి పోస్ట్‌లో పెద్దగా ఎవరు ఉండరు. అదే సిటీ అనుకోండి పోస్ట్‌లో మామూలుగా ఉండరు. ఇప్పుడు ఇంకా రాఖీ సీజన్ కాబట్టి చాలామంది అమెరికా పంపిస్తున్నారంట రాఖీలు. వాళ్ళు మొన్న నేను పోస్ట్ ఆఫీస్‌కి వెళ్తే వాళ్ళు చెప్తున్నారండి, ఎంత ఇదిగా రాఖీ ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో అంటే చాలామంది చెల్లెళ్ళు వాళ్ళ త వాళ్ళ అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, అమెరికాలో ఉన్న వాళ్ళకి, మిగతా మిగతా హాస్టల్స్‌లో ఉన్న వాళ్ళకి రాఖీలు పంపించడం, రావడానికి కుదరదు కదా! సో, అందుకు. ల క్యూ ఉందంట పోస్ట్ ఆఫీస్‌లో. సో, మనం పోస్ట్ ఆఫీస్‌కి వెళ్ళి వేయడానికి వెళ్ళి వేస్తామండి. కానీ వాళ్ళకి టైం ఉన్నప్పుడు ఆళ్ళేస్తారనమాట. కస్టమర్స్ కొంతమంది అర్థం చేసుకోరు. ఆహ్, సో, చాలా వరకు అర్థం చేసుకుంటారు. సో, కొంతమంది కొంచెం ర్యాష్‌గానే మాట్లాడతారండి. సో, కొంచెం బిజినెస్ అంటే అవన్నీ పడాలి తప్పదు. నాకు కూడా మొదట్లో కొంచెం అబ్బా! ఏంట్రా బాబు! ఏంటి మాటలన్నీ పట్టడం అవసరమా? గమ్మున కూర్చొని యూట్యూబ్ చేసుకోవచ్చు కదా! అన్నట్టు అనిపిస్తది. గమ్మున కూర్చొని యూట్యూబ్ చేసుకోవచ్చు కదా! అన్నట్టు అనిపిస్తది. సో, ఏ ఈ బిజినెస్సే కాదు, ఏ బిజినెస్‌లో అయినా లోటుపాట్లుంటాయి. కాదని అనట్లేదు. బట్ మనం కొంచెం అవన్నీ ఏముందిలే, ఆ! ఏముందిలే అనుకోని ముందుకెళ్ళిపోతే ఏమీ ఉండదండి. బట్ కొంచెం సీరియస్ తీసుకున్నామంటే చాలా చాలా ఉంటాయి. బిజినెస్‌లో చాలా ఫేస్ చేయాలి. బట్ పేషెన్స్ చాలా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ చూసారా? ఇవన్నీ చూసారా ఎంత చిందరవందరగా ఉన్నాయో చీరలు మొత్తం. ఈ ప్యాకింగ్ అంతా అయిపోయాక నలభై ప్యాకింగ్స్ ఉన్నాయి. ఈ ప్యాకింగ్స్ అన్నీ అయిపోయాక కొన్ని పెండింగ్ ఉన్నవి ఉంటాయండి. సో, వాళ్ళందరూ అడుగుతా ఉంటారు, అక్క చీర రాలేదు, అక్క చీర రాలేదు. కొన్ని మధ్యలో మిస్ అయిపోతాయి. ఎలా మిస్ అయిపోతాయి అర్థం కాదండి. అంటే నేను మర్చిపోతానో ఆహ్, ఎక్కువ శాతం నేను తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం నేను మర్చిపోను. బట్ ఇంకొంతమంది మనీ వేసి నేను ఆ మెసేజ్ చూడక ఉన్నవాళ్ళు ఉంటారు చూసారా? సో, అలాంటి వాళ్ళ అక్క మా పార్సెల్ ఇంకా రాలేదు. వాళ్ళ మెసేజ్ నేను చూడటం లేట్ అయిపోతుంది. సో, అలాంటి వాళ్ళవి కూడా ప్యాక్ చేసుకోవాలి. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అంతా పెట్టానండి. ప్యాకింగ్ కవర్స్ మీరు flip kartలో తీసుకోండి. తక్కువ రేటుకొస్తాయి. అలానే మీరు బల్క్‌లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నేనైతే బల్క్‌లో ఆర్డర్ చేసుకుంటానండి. ప్యాకింగ్ కవర్స్ చాలా తక్కువ రేటే పడతాయి నాకు కూడా. సో, మీలో ఎవరైనా ఆహ్, తీసుకోవాలి అనుకుంటే నేనే మీకు సప్లై చేస్తా. ఓకే. ప్యాకింగ్ కవర్స్ నాతో చెప్పండి. ఓకేనా? ఆహ్, ఇంకొక విషయం వచ్చేసి మీరు ఎవరికైనా కావాలి అంటే ప్యాకింగ్ కవర్స్ చెప్తున్నా. సో, నా దగ్గర ఉన్న ప్యాకింగ్ కవర్స్ వచ్చేసి నాలుగు వందలు పడతదనమాట. వంద కవర్స్ వస్తాయి. బావుంటాయి. మనకి చక్కగా అడ్రస్ మధ్యలో పెట్టేసి అంటిచ్చి ఆహ్, అంటిచ్చేసి అంటే మీలు మీకు బల్క్‌లో కావాలి అంటే చెప్తున్నా నేనంతే. వంద కవర్స్ తీసుకుంటా అన్నా నేను మీకు సప్లై చేస్తాను. జస్ట్ ఓన్లీ నాలుగు వందల రూపీస్ పడతదనమాట. ఆహ్, ఎందుకంటే మనము అన్నీ చేస్తున్నాం కాబట్టి మనం అన్నీ తెలుసుకోవాలి. ఒక బిజినెస్ రన్ చేస్తే అవ్వదు కదా! రెండు బిజినెస్‌లు మనము చేసుకోవాలి కదా! సో, ప్యాకింగ్ కవర్స్ చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. కావాలంటే తీసుకోవచ్చు మీరు కూడా.
మీరు నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది, మాకు ఇట్లా ప్యాకింగ్ కవర్స్ కావాలి అంటే. సో ఇంకొక విషయం వచ్చేసి దీంట్లో మెయిన్లీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చెప్పాను కదా పేషెన్స్ చాలా ఎక్కువ ఉండాలి. కొంచెం ఎప్పటికప్పుడు కొరియర్స్ ఇవన్నీ కొంచెం ఫాస్ట్గా వెళ్ళేలాగా, ఫాస్ట్గా పంపించేలాగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ట్రాకింగ్స్ కూడా ఇవి ఉన్నాయి చూసారా ట్రాకింగ్స్. ఈ ట్రాకింగ్స్ మీరు కొరియర్ ఆఫీస్ పోస్ట్లో కూడా మనకి ఇస్తారండి ఈ స్టిక్కర్స్. కొరియర్ ఆఫీస్లో కూడా ఇస్తారనమాట. మనం ఫ్రీ డెలివరీ చేస్తున్నాం, బట్ ఇది చూసుకోవాలి. డీటీడీసీ సర్వీస్కి డబ్బులు కొంచెం ఎక్కువ ఉంటాయండి, పోస్ట్లో తక్కువ ఉంటాయి. సో మీరు వీలైనంత వరకు పల్లెటూరులో ఉంటే మాత్రం పోస్ట్నే ప్రిఫర్ చేయండి. పోస్ట్ అయితే అన్నీ ఇళ్ళకి వెళ్ళిపోతుంది. అదే డీటీ డీటీడీసీ అయితే కొన్ని దానికి మాత్రం వెళ్తుంది. బట్ నేను పిల్లలతో వెళ్ళి వేయలేక ఎక్స్పెన్సివ్ అయినా జనాలకి ఫాస్ట్గా అందుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్నా. సో ఇప్పుడు నేను ఒక వంద కొరియర్లు ప్యాక్ చేసి పంపించాను అనుకోండి, దాంట్లో ఒక ఇరవై వెనక్కే వస్తాయన్నమాట. సర్వీసులు లేవు, పిన్ కోడ్లు లేవు సరిగ్గా అని చెప్పి. సో ఇంకొంతమంది కొంతమంది కస్టమర్స్ పిన్ కోడ్ సరిగ్గా ఇవ్వరు, ఫోన్ నెంబర్ సరిగ్గా ఇవ్వరు. సో అవన్నీ మళ్ళీ మనం అడగాలన్నమాట, అడిగి తెలుసుకోవాలి. సో అక్కడ ఇంకొంచెం టైం పట్టేస్తుంది. ఇంకొంతమంది ఇంకా ర్యాష్గా మాట్లాడతారండి. ఓ నానా, ఏం కావాలమ్మా చిట్టి తల్లి? గుండు గుండు గుండు, నీ గుండేది? సో మొన్న ఒక ఆవిడ అంటుంది, నేను ప్రతి ఒక్కరిని అంటే మనకి ఏ వయసు వాళ్ళు మెసేజ్లు పెడతారో తెలియదండి, ప్రతి ఒక్కరిని అమ్మ అనే పిలుస్తానండి నేను. లేదమ్మా ఈ చీర ఉంది కావాలంటే తీసుకోండి అంటే పెద్దవాళ్ళు మెసేజ్ పెడతా ఉంటారు, చిన్నవాళ్ళు మెసేజ్ పెడతా ఉంటారు. మనం చెప్పలేం వాళ్ళ ఏజ్ గురించి. వాళ్ళ ఫోన్లో డీపీలు ఒకలాగుంటాయి, వాళ్ళ ఏజ్ మనకు తెలియదు కదండి ఎవరు మనకి మెసేజ్ చేస్తున్నారని చెప్పి. నేను ప్రేమగా పిలుస్తానమాట అట్లాగా, లేదమ్మా ఇలాగమ్మా అలాగమ్మా అని చెప్పి. సో ఆవిడ ఒక ఒక ఆవిడ అంటుంది, అమ్మా ఏంటమ్మా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, ఏంటమ్మా ఏంటి అని మాట్లాడిందండి. ర్యాష్గా మాట్లాడిందనమాట. ఏమనుకుంటున్నాను అన్నట్టు మాట్లాడిందండి. బాబోయ్ అమ్మ అనడం కూడా తప్పు వచ్చేసిందిరా బాబు అన్నట్టు అనిపించింది నాకు. అంటే ఇలా ఉంటుందన్నమాట వాళ్ళ మనస్తత్వాలు ఇలా ఉంటాయి. అంటే అందరూ ఒకలాగా ఉండరు, చాలామంది చాలా స్వీట్గా ఉంటారండి. రెండు మూడు రోజులు కొరియర్ లేట్ అయినా కానీ అసలు కాంప్రమైజ్ అవుతారనమాట. ఇంకొంతమంది ఏంటి, చీరలు ఒక చీర లేకపోతే ఇంకో చీర పెట్టి పంపించమ్మా, నీకు నచ్చిన చీర పెట్టి పంపించమ్మా అని చెప్పి ఇలా కూడా చెప్తారండి నాకు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఆ రోజు ఆవిడ అమ్మా ఏంటమ్మా అని అంటే నాకు నిజంగా చాలా బాధ అనిపించిందండి. అయ్యో ఏంటిది, ఎందుకు అనవసరంగా వీళ్ళతో మనకి. ఇంకా నేను వాళ్ళ నెంబర్ బ్లాక్ చేశానండి. ఇలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే మనకి ఇబ్బందే కదా, మళ్ళీ మనకి చీర ఏదన్నా బుక్ చేసుకోవడానికి వస్తే చాలా ఇబ్బంది కదా. సో అందుకు నేను ఇంకా కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఏంటి సో, రకరకాల కస్టమర్స్ ఉంటారనమాట. బట్ చ- చాలా వరకు ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అందరూ చాలా మంచిగా మాట్లాడతారు. మంచిగా ఉంటారు. సో, మనం గూడా ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. బిజినెస్ అనేది ఆహ్, సాఫీగా మూవ్ అయ్యేటట్లు ఉండాలనమాట. ఆహ్, వాళ్ళు మనతో ర్యాష్‌గా మాట్లాడినా మనం అట్లా ర్యాష్‌గా మాట్లాడకూడదు. మనము ఏ కరెక్ట్ సమాధానం చెప్పేసి సైలెంట్ అయిపోవాలి. వాళ్ళు ర్యాష్‌గా మాట్లాడినా మనం రియాక్ట్ అవ్వకూడదు. మన పాటికి మన పని చేసుకుంటా వెళ్ళాలనమాట. సో, కానీ ఆ ఒక్క విషయం దగ్గర చాలా బాధ అనిపించింది. అమ్మ ఏంటమ్మా? నీకంటే నేను ఎలా కనిపిస్తున్నానేంటి? అని అని చూ- అని అనింది చూసారా? అంటే అమ్మ అన- అని అనడం గూడా తప్పే. అమ్మ అని మంచిగా ప్రేమగా పిలవడం గూడా తప్పే. చాలామంది నాకు మెసేజెస్ పెడతారండి. అంటే చాలా వరకు పెద్ద పెద్ద ఆంటీ వాళ్ళు గూడా పెడతారు. వాళ్ళందరూ నన్ను అమ్మ అని పిలుస్తారనమాట. అమ్మ, అమ్మ ఏంటమ్మా స్రవంతి ఏం చేస్తున్నావు? టిఫిన్ తిన్నావా? అసలు ఇలా పెడతారా? అమ్మ తిన్నానమ్మా ఇలానే చెప్తాననమాట. ఆహ్, ఏమ్మా యోమిక బావుందా? తగ్గిందా? గగన్ స్కూల్‌కెళ్ళాడమ్మా? ఇలానే అడుగుతారా? అమ్మ ఎళ్ళాడమ్మా గగన్ స్కూల్‌కి అని ఇలా ప్రేమగా చెప్తానండి నేనైతే. అంటే ఏ ఏజ్ వాళ్ళు పెడతారో మనకు తెలీదు గదా! అమ్మ అని పిలిస్తే ఆ పదం బావుంటది కదా! సో, అందుకే అలా పిలిచా అనమాట. ఆవిడ అలా తప్పుగా అర్థం చేసుకుంది. సో, ఇలాగ మిస్‌అండర్‌స్టాండింగ్స్, తప్పుగా అర్థం చేసుకోవడం, కొంతమందికి నచ్చకపోవడం. సో, ఇలాంటివన్నీ ఉంటాయండి. బిజినెస్ అంటే మామూలు విషయం గాదు. అసలకి చాలా చాలా కష్టపడాలండి. మనం బిజినెస్ చేస్తున్నామంటే అది ఈజీ కాదు. అందులో ఒకళ్ళే కష్టపడి చేయాలంటే చాలా కష్టం. ఓకేనా? ఇది ఫైనల్. ఓయ్! ఏం చేస్తున్నావు? కిస్ పెడుతుంది. Kiss kiss kiss. Bye చెప్పు. అమ్మ వీడియో నచ్చితే నచ్చితే అమ్మ వీడియో నచ్చితే లైక్ పెద్దగా చెప్పు. లైక్ చేయండి. లైట్ కాదు, ఆ లైట్ చూపిస్తుంది. అమ్మ అమ్మ నేను నువ్వు నాకు ఏబిసిడి చెప్పు. వన్ టూ త్రీ చెప్పు. వన్ టూ వచ్చు కావాలని చెప్పదు. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye bye, take care, bye bye.